ఒక మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పెట్టి ఒక మాదిగ జాతికే కాకుండా మరి 59 కులాల్లో ఉన్నటువంటి దళితులందరికీ న్యాయం జరిగేలా వర్గీకరణ చేపట్టాలని సుదీర్ఘ పోరాటం చేసి 30 సంవత్సరాలు పోరాటం చేసి మరి వర్గీకరణ సాధించి పెట్టారు. అదేవిధంగా ఈ సమాజానికి కూడా ఒక పక్క ఎంఆర్పిఎస్ ఉద్యమం చేస్తూ ఈ సమాజానికి ఏం కావాలో చిన్న గుండె పిల్లలకి ఆపరేషన్ ఆరోగ్యశ్రీ కార్డు మరి మందకృష్ణ మాదిగ గారి వల్ల వచ్చింది. అదేవిధంగా వృద్ధుల పెన్షన్ పెంపు, వికలాంగుల పెన్షన్ పెంపు, ఈ సమాజంలో వికలాంగులు ఎవరిని పట్టించుకోకపోతే వారందరినీ ఉమ్మడి రాష్ట్రంలో అందరినీ ఏకం చేసి మరి వికలాంగులకు పెన్షన్ ఉండాలి, అధిక మొత్తంలో పెన్షన్ ఇవ్వాలని చెప్పి మరి పెన్షన్ సాధించినటువంటి వ్యక్తి మరి మన మందకృష్ణ మాదిగ గారు. అదేవిధంగా పిల్లలు తల్లిదండ్రులు చూడలేదు వృద్ధాప్యంలో వారికి పెన్షన్ 75 రూపాయలు సరిపోవడం లేదని మరి పెన్షన్ పెంపుదల చేయాలని చెప్పి ఆ రోజు ఉద్యమం చేసి మరి పెన్షన్ పెంపుదల చేస్తే ఈ రోజు వృద్ధులు ఒక్కొక్కరు కూడా 4,000 రూపాయలు అందుకుంటున్నారు. అది కూడా మానేశ్రీ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి వల్లే. మరి పద్మశ్రీ ఊరికనే ఇవ్వలేదు. ఈ సమాజానికి ఎన్నో ఉపయోగించినటువంటి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలను తీసుకొచ్చిన ఘనత మరి మందకృష్ణ మాదిగ గారు దక్కుతుంది. మాదిగలో మరి సమాజానికి, ఈ సమాజానికి దూరంగా ఉన్నటువంటి మాదిగలను ఢిల్లీ కోటలో మాదిగ అనే పేరు వినిపించేలా చేసినటువంటి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారికి మాదిగ మరియు ఉపకులాల వారు ఎప్పుడు కూడా రుణపడి ఉండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా వికలాంగుల పెన్షన్ 6,000 చేయడానికి మరి ఎంతగానో ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ముందుగానే ఎలక్షన్ ముందు తెలియజేసి ఎలక్షన్లో గెలిచిన వెంటనే 6,000 రూపాయలు పెంపుదల చేసే విధంగా కృషి చేసినటువంటి వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఎన్నో కార్యక్రమాలు, మొట్టమొదటి పాదయాత్ర నారావారిపల్లి నుంచి ఎంఆర్పిఎస్ పాదయాత్రని మరి చంద్రబాబు నాయుడు గారి తల్లికి కాళ్ళకి దండం పెట్టి మరి వర్గీకరణ చేయాలని చెప్పి మొట్టమొదటిసారిగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో మరి పాదయాత్ర చేసింది కూడా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు. అదేవిధంగా మరి పద్మశ్రీ అందుకున్నటువంటి ఈ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి మరి ఈ మాదిగ ఉపకులాలు మాదిగ మరి ఎప్పుడు కూడా రుణపడి ఉండాలని మరి మరి తెలియజేసుకుంటున్నాం. వర్గీకరణ జరిగింది. తర్వాత తదుపరి చేయవలసిన పని ఏంటి? మరి అందరూ కూడా దళితుల పిల్లలందరూ కూడా చదివించాలి. చదివిస్తేనే తప్ప మన ఓటమి మనం దక్కించుకున్నాం. మరి చదివితే మన ఉద్యోగాల్లోకి వెళ్తాం, ఆర్థికంగా ఎదుగుతాం అనే దానిపై ఎన్నో అవమానాలు, ఎన్నో జైలు జీవితాలు, ఎన్నో బాధలు పడినటువంటి మందకృష్ణ మాదిగ గారి కుటుంబానికి కూడా దూరం అయ్యి మరి ఈ రోజు వర్గీకరణ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3గా మరి ఆయన సాధించి పెట్టారు. అటువంటి వ్యక్తికి ఈ రోజు పుట్టినరోజు కార్యక్రమం మనం ఒక పండుగ వాతావరణంలో చేసుకున్నామంటే ఆయనకి ఇచ్చినటువంటి మనం ఇది ప్రత్యేకమైన ధన్యవాదాలు అని చెప్పి తెలియజేసుకోవచ్చు.
మరి ఈ రోజు మాదిగలు మరి అన్ని రంగాల్లో కూడా ముందుండాలని మరి వర్గీకరణ తీసుకొచ్చి అన్ని రంగాల్లో కూడా మాదిగల ఐక్యత, మాదిగలు ముందుండాలని చెప్పినటువంటి వ్యక్తి, మాదిగల్లో ఒక డప్పు శబ్దంతో మరి ఈ దేశానికి ఎనలేని సేవలు అందించి మొట్టమొదటి విలేకరుగా మరి మాదిగలు ఉన్నటువంటి ఆ విలేకరిని ఈ రోజు మరి దేశ స్థాయిలో ప్రపంచం మొత్తం కూడా మాదిగల వైపు చూసే విధంగా చేసినటువంటి వ్యక్తి మరి మందకృష్ణ మాదిగ గారు. అటువంటి వ్యక్తి పుట్టినరోజుని ఈ రోజు కేక్ కట్ చేసుకొని మనందరం పంచుకోవడం ఎంతో ఆయనకి మన అభినందనలు తెలియజేసి, శుభాకాంక్షలు తెలియజేసిన ప్రత్యేకమైన మనం ఆయనకు రుణపడి ఉండాలని చెప్పి మరీ మరీ తెలియజేసుకుంటూ ఈ రోజు ఆయన చిత్రపటానికి ఇక్కడ పూలమాలలు వేసి ఘననివాళులర్పిద్దాం. త్వరలోనే ఈ గొల్లప్పారావు సెంటర్లో త్వరలోనే మేమంతా కూడా ఈ జిల్లా కమిటీతో మాట్లాడి, ఈ రాష్ట్ర కమిటీతో మాట్లాడి, ఇక్కడ దివ్యమ్మ గారిని, యనమల రామకృష్ణ గారిని మాట్లాడి త్వరలోనే మరి మాజీ ఉప ప్రధాని అయినటువంటి డాక్టర్ బాబు జగజీవన్ రావు విగ్రహం నెలకొల్పే విధంగా కృషి చేసి ఇక్కడ గొల్లప్పారావు సెంటర్లో ఆయన దేశనేత అయినటువంటి మరి దేశనేత అయినటువంటి స్వర్గీయ భారత మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగజీవన్ రావు గారిని విగ్రహం నెలకొల్పడానికి కృషి చేస్తామని మరీ మరీ కృషి చేస్తూ మరి తెలుపుతూ మేము ఇది తెలియజేసుకుంటూ విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా మాదిగలకి చట్టాల పరంగా అన్ని విధాల ఎంఆర్పిఎస్ సహకారాలు అందిస్తూ ఇక్కడ లోకల్ బాడీని ఎన్నుకోవడం జరిగింది. ఈ లోకల్ బాడీ, నియోజకవర్గ బాడీ, మండలం బాడీ, అలాగే జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి కూడా మాదిగలకు అన్యాయం జరిగితే అక్కడ నిలబడడానికి సిద్ధంగా ఉందని పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై మందకృష్ణ మాదిగ గారికి జై, ఎంఆర్పిఎస్ జై, ఎంఆర్పిఎస్ జై, ఎంఆర్పిఎస్.